Audio Jungle.
ప్రభు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. ఈరోజు నిద్రించిన ఎడల మనిషికి ఏం జరుగుతుంది? నిద్రించిన అధికమైన నిద్ర, సోమరితనము మనిషికి ఎలాంటి సమస్యలను కొని తీసుకొస్తుంది? ఆ నిద్ర ఎలాంటి ఇబ్బందులను కొని తీసుకొస్తుంది? ఆ నిద్ర భయంకరమైన బాధలను, సమస్యలకు ఎలా గురి అవుతుంది? ఈరోజు చూద్దాము రండి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 25వ వచనం నేను చదువుతూ ఉన్నాను. మనుషులు నిద్రించుచు ఉండగా అతని శత్రువులు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. జాగ్రత్త వినండి. గోధుమలు విత్తినప్పుడు శత్రువు వచ్చేసి గురుగులను విత్తుతున్నాడు. గోధుమలు విత్తిన ఆ యజమాని నిద్రిస్తూ ఉన్నప్పుడు శత్రువు వచ్చి గోధుమలు మధ్య గురుగులను విత్తుతూ ఉన్నాడు. గురుగులు విత్తడము వల్ల ఏం జరుగుతుంది అంటే గోధుమలు పాడైపోతున్నాయి. గురుగులు గోధుమలు కలిసి జీవించడానికి, కలిసి పెరగడానికి చాలా ఇబ్బంది. సో విశ్వాసులకు అవిశ్వాసులకు కలిసి జీవించడము ఆత్మీయంగా బహు కష్టమవుతుంది. సో ఈరోజు ఒక ఆత్మీయుడిగా, దేవుని కుమారుడుగా ముందుకు ఆత్మీయతలో కొనసాగుతూ ఉన్నప్పుడు, నీ ఆత్మీయ జీవితంలో ఆత్మీయ నిద్ర కలిగినప్పుడు, లేదా అంతా బాగున్నాయి అని చెప్పేసి మెలకువగా లేకుండా, ప్రార్థన జీవితం లేకుండా, ప్రభు పరిచర్యలో పాలుపంపులు పొందుకోకుండా రోజు నీ ఆత్మీయతలో కొనసాగుతున్నప్పుడు నీ శత్రువు అయిన సాతాను వచ్చి కొన్ని గురుగులు అనగా కొన్ని తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిందలు, జరగని అన్యాయము వాడు వచ్చేసి విత్తుతూ ఉంటాడు. తద్వారా నీ ఆత్మీయ జీవితానికి ఆటంకం పరిచేదిగా, ఆత్మీయ జీవితము అతలకుతలం అయ్యేదిగా, సరి అయిన ఆత్మీయ జీవితాన్ని జీవించకుండా బలహీన పడేవారిగా ఈరోజు చాలామంది ఆత్మీయతలో బలహీన పడడానికి కారణం, ఆత్మీయతలో ఫలింపకపోవడానికి కారణము ఏదైనా ఉందంటే శత్రువు అయిన సాతాను వాడు వచ్చి గురుగులు విత్తడము ద్వారా లోక సంబంధమైన ఆలోచనలు, శరీర సంబంధమైన ఆలోచనలు, నేత్రాశ, జీవపు డంబము, శరీర ఆశ, ఇవన్నీ కూడా సాతాను నుంచి వచ్చేసి సో ఆత్మీయ జీవితంలో విత్తుతూ ఉంటాడు. అప్పుడే ఒక ఆత్మీయుడు పడిపోవడానికి కారణము అవుతుంది. నెంబర్ 2, నిద్రించిన ఎడల ఏం వస్తుంది చూద్దాము రండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనము. మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా, మీరు సమస్యలు దాపరించకుండా, శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండాలి. ఆత్మీయ జీవితంలో మెలకువగా చాలా అవసరం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ప్రతి మనిషి కావచ్చు, ప్రతి మనిషికి కావలసింది మెలకువ. మెలకువ లేకపోతే, అలర్ట్నెస్ లేకపోతే వారి జీవితము శోధనల గుండా వెళుతుంది. ఒక పనిని క్రమంగా చేయకపోతే, ఒక ప్రయాణంలో క్రమముగా ప్రయాణించకపోతే, ఒక ఆలోచనలో సరైన విధానము లేకపోతే మేము శోధనలో పడతాం, మేము బాధల్లో పడతాం, మేము రోగంతో పడతాం. కారణం ఏంటంటే మెలకువ లేనందువల్ల, ప్రార్థన జీవితము లేనందువల్ల, దేవుని చిత్త ప్రకారముగా జీవించలేకపోవడం వల్ల ఆత్మీయ జీవితంలో శోధనలు వస్తున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి, శారీరకంగా రోగాలు వస్తున్నాయి, ఆర్థిక ఇబ్బంది వస్తుంది, ఆత్మీయంగా బలహీనులు అవుతున్నాం. కారణం ఏంటంటే మెలకువ లేకుండా నిద్రించడం వల్ల శోధనలు, నిద్రించడం వల్ల రోగాలు, నిద్రించడం వల్ల బాధలు. అయితే మెలకువగా ఉండండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆది కాండము 15వ అధ్యాయము 12వ వచనం. ప్రొద్దు గ్రుంక పోయినప్పుడు అబ్రాహామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతన్ని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. అబ్రహాముకు గాఢ నిద్ర కలిగింది. దేవుడు ఒక ఉద్దేశాన్ని బయలుపరచాలి, దేవుడు తన యొక్క అద్భుతమైన ఆలోచనలను అబ్రహాముతో పంచుకోవాలి అని ఆశిస్తూ ఉన్నప్పుడు అబ్రహాము మెలకువగా లేకుండా అబ్రహాము గాఢ నిద్ర కలిగినప్పుడు అబ్రహాము జీవితంలో ఓ బహు భయంకరమంగా ఎప్పుడు వినలేని చూడలేని చీకటి కమ్ముతుంది. గాఢ నిద్ర కలుగజేసినప్పుడు అబ్రహాము జీవితంలో ఏంటా చీకటి? అబ్రహాము యొక్క సంతతి 400 సంవత్సరాలు ఐగుప్తులో బానిసగా వారు వెళ్ళిపోయారు. బానిస జీవితాన్ని బ్రతికారు. దానికంతటి కారణం ఏంటంటే అబ్రహాము గాఢ నిద్ర నిద్రించడం వల్ల అబ్రహాము జీవితంలో చీకటి రోజులుగా మిగిలాయి. సో వాక్యం ప్రియ సహోదరి సహోదరుడా, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చెయ్యండి. ప్రార్థన చేయండి, శోధనలు రాకుండా ప్రార్థన చేయండి, సమస్యలు రాకుండా ప్రార్థన చేయండి, ఇబ్బందులు రాకుండా ప్రార్థన చేయండి, ఆర్థిక ఇబ్బందులు రాకుండా, శరీర రోగాలు రాకుండా ప్రార్థన చేయండి. నీ జీవితంలో శత్రువో గురుగులు వేయకుండా ప్రార్థన చేయండి, శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి, సమస్యలు సతమత చేయకుండా ప్రార్థన చేయండి. మెలకువగుండి ప్రార్థన చేసినట్లయితే శోధనలు రాకుండా నువ్వు జయించగలుగుతావు. సహోదరి సహోదరుడా, ఈరోజే ఈ గాఢ నిద్ర కలగకుండా, శోధనలో ప్రవేశించకుండా ఈరోజు నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ కుటుంబానికి మేలవస్తుంది, సమాజానికి సమాధానం కలుగుతుంది. కాబట్టి ఈరోజే నీ జీవితాన్ని సరి చేసుకొని మెలకుగా ఉండి శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేసేవారిగా ఉంటావా? మూడవదిగా, నిద్రించిన ఎడల అపజయము కలుగును. చూద్దాం రండి, న్యాయాధిపతులు 16వ అధ్యాయము 19వ వచనం. ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనిషిని విడిపించి వాని చేత అతన్ని తల మీద పడు జడలను క్షౌరము చేయించి అతని నుండి బలము తొలగిపోయెను. సంసోను ఒక అద్భుతమైన బలాఢ్యుడు. సంసోను దేవుని యొక్క దృష్టిలో ఒక ఉన్నతమైన నాయకుడుగా, సంసోను దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నవాడు. దేవుని ఉద్దేశాన్ని ప్రక్కన పెట్టాడు, దేవుని చిత్తాన్ని పక్కన పెట్టాడు, ప్రార్థన జీవితాన్ని పక్కన పెట్టాడు. తన సొంత ఆలోచన, సొంత జ్ఞానంతో ఈ లోక సంబంధమైన ప్రేమకు లోబడ్డాడు. అలా లోబడి దేవునికి దూరమై బంధించబడ్డాడు, చివరికి బలి అయ్యాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒక ప్రత్యేక ప్రణాళిక చేత దేవుని దగ్గరకు వచ్చావు. దేవుడు నిన్ను ఈ లోకం నుంచి ఎంపిక చేశాడు. సేవకుడుగా, సేవకురాలుగా, ఒక తన కుమార్తెగా, తన కుమారుడుగా అద్భుతముగా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తావేమోనని, ఆయన ఉన్నతమైన తలంపులను నెరవేరుస్తావేమోనని, ఆయన శరీరంలో, ఆయన సంఘంలో నువ్వు చక్కగా పరిచర్యలో పాలపంపులు పొందుకుంటావేమోనని, ఆయన పరిచర్య చేస్తూ ఆయనకు సాక్షిగా జీవిస్తావేమోనని, నీ రోగం నుంచి బయటకు తీసుకువస్తే, ఈ సమస్యల నుంచి దేవుడు విడిపించి, పాపం నుంచి, శాపం నుంచి విడిపించి, దేవుడు ఓ అద్భుతమైన మార్గాన్ని చూపించి, ఒక అద్భుతమైన తన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి పిలిపిస్తే, ఈరోజు గాఢ నిద్ర వల్ల, ఆత్మీయ నిద్ర వల్ల ఈరోజు నీ జీవితాన్ని, నీ ఆత్మీయ బలాన్ని పోగొట్టుకుంటున్నావు. నువ్వు ఈ లోక సంబంధమైన వాటికి బందీ అవుతున్నావు, సమస్యలకు బందీ అవుతున్నావు, నువ్వు బలి కావడానికి సిద్ధమవుతున్నావు. జాగ్రత్త. గాఢ నిద్ర ఆత్మీయ జీవితంలో అది మేలు కాదు. శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని అద్భుతంగా దీవిస్తాడు, అనేక మందికి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నెంబర్ 4, నిద్రమత్తు చింపిరి గుడ్డలకు కారణమవుతుంది. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 21వ వచనము. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకును కారణమగును. చూశారా? నిద్ర మత్తు చింపిరి గుడ్డలు ధరించడానికి కారణమవుతుంది ఆత్మీయముగా. ఎస్, ఈరోజు నిద్రమత్తు, ఆత్మీయ నిద్రమత్తు కలిగి ఉన్నట్లయితే, అనగా ప్రార్థన జీవితం లేకుండా, పరిచర్యలో పాలు పంపులు పొందుకోకుండా, ఆత్మీయ జీవితం జీవించకుండా, అద్భుతమైన ఆత్మ ఫలాలు పొందుకోకుండా, ఇతరులకు సమాధానాన్ని, సైక్యతను పంచుకోకుండా, ఆనందంగా జీవించకుండా, ఎస్, నీ జ్ఞానం మీద ఆధారపడి నిద్రమత్తులో, ఆత్మీయ మత్తులో ఉన్నట్లయితే, ఎస్, నీ జీవితము ఎలా ఉంటుంది? చింపిరి గుడ్డలాగా. ఎస్, చింపిరి గుడ్డలు ధరించుకున్న వాడిగా, ఎస్, నీ ఆత్మీయ జీవితము వస్తుంది. ఎంతో కష్టపడతావు, ఎంతో శ్రమలు పడతావు, కానీ శ్రమకు తగ్గ ప్రతిఫలము లేదు. ఎస్, ఎంతో అద్భుతముగా పని చేస్తావు, కానీ ఆ పనికి తగ్గ ప్రతిఫలం ఉండదు. వ్యాపారం చేస్తావు, వ్యాపారం తగ్గ ప్రతిఫలము ఉండదు. ఏమవుతుంది అంటే నీ మత్తు, నిద్ర మత్తు, నీవు చేసే పనిలో చింపిరి గుడ్డలు ధరింపజేసినట్లుగా, ఎస్, చినిగిన జీవితము, చినిగిన ఆత్మీయత, చినిగిన ప్రవర్తన, చినిగిన నీ జీవితం, అనగా పాడైపోయిన జీవితం, పాడైపోయిన ఆత్మీయత, పాడైపోయిన కుటుంబముగా, పాడైపోయిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ జీవితము చింపిరి జీవితములాగా, పాడైపోయిన జీవితములాగా. ఇదంతా ఎవరు చేశారా అంటే సాతాను నీ జీవితంలో వచ్చి చెడు పాడైపాడు చేసే గురుగులు విత్తాడు కాబట్టి, శోధనలో ప్రవేశించకుండా నువ్వు ప్రార్థన చేయలేదు కాబట్టి, సైతానుకు అవకాశం ఇవ్వడం వల్ల ఈరోజు వాక్యానుసారంగా జీవించలేకపోతున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు, మందిరానికి వెళ్ళలేకపోతున్నావు, నీ జ్ఞానం మీద ఆధారపడుతున్నావు, నీ బలం మీద ఆధారపడుతున్నావు, నీ ధనం మీద ఆధారపడుతున్నావు. కాబట్టి ఈరోజు కుప్పకూల చింపిరి జీవితం మారింది. కనపడడానికి చక్కగానే అన్నీ ఉన్నాయి, కానీ ఏమి లేని వాడుగా ఉన్నావు. చూడడానికి అందరూ ఉన్నారు, కానీ ఎవ్వరు లేని పరిస్థితిగా, ఒంటరిగా కృంగిపోతున్నావు. లేరంటారా? ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎస్, ఈరోజే మెలకువగా ఉండడానికి, ఆత్మీయ జీవితంలో మెలకువ ఉండడానికి ఈరోజు ఒక తీర్మానం తీసుకొని ఈ చింపిరి వస్త్రాలు ధరించకుండా, చింపిరి గుడ్డలు ధరించుటకు కారణము కాకుండా, చింపిరి ఆలోచనలు, చింపిరి ప్రవర్తనలు, చింపిరి తలంపులు నీ జీవితంలో రావడానికి ఏమాత్రం వీల్లేదు. చింపిరి అనగా పాడైపోయినది, చింపిరి అనగా చినిగిపోయినది, వికారమైన జీవితముగా మారడానికి వీలు లేదు. నంబర్ 5, నిద్రించిన ఎడల అవమానము కలుగును. యోనా 1:6. అప్పుడు ఒక నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చింది? లేచి నీ దేవుణ్ణి ప్రార్థించమో, మనము చావకుండా ఆ దేవుడు మమ్మలను కనుకరించునేమో. యోనా నిద్రపోతున్నాడు. ఎవరిను యోనా? దేవుని యొక్క సేవకుడు, దేవుని మనిషి. దేవుని మనిషి దేవుని మాట వినకుండా పారిపోతున్నాడు. దేవుని మనిషి దేవుని మాట లెక్క చేయకుండా పారిపోతున్నాడు. పారిపోవడం వల్ల అతనికి వచ్చే కష్టం ఏమిటో తెలుసా? ఆయన ఉన్న పాటున సమస్యలు వస్తున్నాయి, ఉన్న పాటున సముద్రం ఎగిసెగిసి పడుతుంది, ఉన్న పాటున చావు బ్రతుకులో ఉంటున్నాడు. ఆయనతో పాటు అతని చుట్టూ ఉన్న వారికి కూడా సమస్యగా మారాడు యోనా. ఈరోజు సహోదరి సహోదరుడా, ఎంతో ఆత్మీయంగా జీవించవలసిన నీవు, ఎంతో అద్భుతమైన ప్రణాళిక ప్రకారంగా సేవ చేస్తున్న వాడివి నీవు, ఎంతో అద్భుతమైన పరిచర్యలో పాలుపంపులు పొందుకోవాల్సిన నీవు, కుదుటగా ఉండవలసిన నీవు ఈరోజు దేవునికి దూరమై, మందిరానికి దూరమై, పిలుపుకు దూరమై, దేవుడు చెప్పినట్లుగా చేయకుండా పారిపోతున్నావు. నువ్వు దేవునికి దూరంగా పారిపోతున్నావు కాబట్టి నీ చుట్టూన్న వారికి సమస్యలు, నీ ఇంట్లో సమస్యలు, నీ చుట్టూన్న వారి బంధువులకు కష్టాలు, ఇబ్బందులు, నీ కుటుంబంలో సమస్యలు వస్తున్నాయి. ఉన్న పాటున ఇబ్బందులు అనుభవిస్తున్నావు, ఉన్న పాటున సమస్యలను అనుభవిస్తున్నావు, కష్టాలను అనుభవిస్తున్నావు. ఎందుకు? దేవునికి దూరం కావడం వల్ల. ఎందుకని నిద్రపోతున్నావు? సమస్య వచ్చినప్పుడు ప్రార్థన చేయవలసిన నీవు, సమస్య కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థన చేయవలసిన, పరిచర్యలో పాలుపంపులు పొందుకోవలసిన, వాక్యం చదవవలసిన, మందిరానికి రావలసిన నీవు రోజు గాఢ నిద్రపోతున్నావు. అన్యులు అంటున్నారు ఇప్పుడు, ఓయి నిద్రపోతా, నువ్వు లే, లేచి ప్రార్థన చేసినట్లయితే మేం బ్రతుకుతామేమో, నీ వల్ల మేం బ్రతుకుతాం అని చెప్పేసి అంటున్నారు. సహోదరి సహోదరుడా, ఈరోజు నీ చుట్టూ ఉన్న వారు అంటున్నారా, ప్రార్థన చేయి, నీ దేవుడు కాపాడతాడేమో. ఆ రోజు ఎంత అవమానం పొందాడు యోనా. చుట్టిన వారి చేత అవమానం పొందుతున్నాడు, దేవుని ఎదుట అవమానం పొందుతున్నాడు. ఎంత సిగ్గుచేటుతో, ఎస్, ఆయన ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితిలో నన్ను పడేయండి, పడేయండి, సముద్రంలో పడేయండి అన్నారు. ఎస్, ఎందుకు ఈ దుస్థితి వచ్చింది? ఎందుకు ఈ కష్టం వచ్చింది? ఎందుకు ఈ సమస్య వచ్చింది? నిద్రించడం వల్లనేగా. సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు గాఢ నిద్ర కలుగజేయడం వల్లనేగా. నిద్రించినప్పుడు, ఎస్, మెలకువగా ఉన్నట్లయితే, ఆ శోధన రాకుండా ప్రార్థన చేసినట్లయితే ఈ సమస్య వచ్చేదా? దేవునికి దూరం కాకుండా, దేవునికి వేరు కాకుండా నిద్రలో ఆయన గడుపుతున్నాడు కాబట్టి సమస్యలకు తావిచ్చాడో, సమస్యలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నా. ఈరోజు సమస్యలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయా? నీ కుటుంబాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయా? నీ జీవితాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుందా? ఈరోజే మెలకువగా ఉండి శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీకు మేలు చేస్తాడు. నంబర్ 6, నిద్రించిన యెడల ఆత్మీయ దరిద్రం వస్తుంది. సామెతల గ్రంథము 20:13, లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము, నీవు మేలుకొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు. నిద్రించిన ఎడల సోమరితనము కలిగి ఉండడం వల్ల నీవు ఆత్మీయ దారిద్ర్యము దాపరిస్తుంది, శారీరక దారిద్ర్యము దాపరిస్తుంది. ఎప్పుడైతే లేమికి నువ్వు భయపడి నిద్రయందు ఆసక్తి విడవాలి, సోమరితనంగా ఉన్నట్లయితే, పని పాట లేకుండా ఉన్నట్లయితే, ఎస్, నిష్ఠాసంగా జీవిస్తూ ఉన్నట్లయితే అది నీకు లేమికి దారి తీస్తుంది. అది నీకు సరైన ఆరోగ్యము కానే కాదు. నువ్వు ఆత్మీయ జీవితంలో మేలుకొని ఉన్నట్లయితే, ఆత్మీయ జీవి మార్గంలో మేలుకొని ఆ మార్గాన్ని నడిచినట్లయితే, ఆత్మీయ ఆ నిత్య జీవాన్ని సంపాదించడానికి నిరీక్షిస్తూ ఈ ఆత్మీయతలో ముందు కొనసాగుతున్నట్లయితే, ఎస్, నీవు మంచి ఆహారం, ఆత్మీయ ఆహారం తిని తృప్తి పొందుతావు. శారీరక సంబంధమైన ఆహారం తిని ఆరోగ్యంగా ఉంటావు. రోగాల నుంచి నువ్వు రక్షించబడతావు, సమస్యల నుంచి రక్షించబడతావు, ఈ లోక పాపం నుంచి రక్షించబడతావు, ఈ బహు భయంకరమైన ఆ పాపం నుంచి రక్షించబడి దేవుడు నీకు ఇచ్చే అద్భుతమైన ఆ ఈవులను, మంచి ఆహారమును తిని తృప్తి కలిగి జీవిస్తావు. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో తృప్తి కలిగి నువ్వు జీవించగలుగుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. ఈరోజు నిద్రించిన ఎడల శత్రువు వచ్చి గురుగులు వేస్తున్నాడు కాబట్టే జీవితం పాడైపోతుంది. నిద్రించడం వల్లనే శోధనలు ప్రవేశిస్తున్నాయి. శరీరంలో, సంఘములో, సమాజంలో శోధనలు వస్తున్నాయి, వేదనలు వస్తున్నాయి. నిద్రించిన ఎడల ఏమొస్తుంది? అపజయం వస్తుంది. నిద్రించిన ఎడల ఆత్మీయ దరిద్రము కలగకుండా ఈరోజు ఒక తీర్మానం తీసుకోండి. నిద్రించిన ఎడల ఇంత భయంకరమైన సమస్యలు దాపరిస్తున్నాయా? నిద్రించిన ఎడల ఇంత ఘోరమైన సమస్య వచ్చి ఉక్కిరి బిక్కిరి చేస్తుందా? నిద్రించడం వల్ల చింపిరి గుడ్డలు, అవమానము, అపజయము, అంధకారము, అనారోగ్యము దాపరించి ఒక వ్యక్తిని పీడి పిప్పి చేస్తుందా? ఎస్, నిద్రమత్తు, నిద్రపోవాలి. మనిషికి కావలసిన నిద్ర 8 గంటలు. 8 గంటలు మనిషికి చాలు.
సో 8 గంటలు నిద్ర, అది మెలకువైన నిద్ర. సో ఆ 8 గంటలకు పైగా నీవు నిద్రించినట్లయితే నీ శరీరానికి అది ఆరోగ్యకరము కానే కాదు. ఈ శరీర సంబంధమైన నిద్ర గురించి కాదు, కానీ ఆత్మ సంబంధమైన నిద్ర గురించి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. ఈ రోజు నుంచి ఆయన మెలకువ కలిగి అబ్రహాం ఉదయం లేచి ప్రార్థన చేసే రీతిని ఆయన క్రియలో పెంచుకున్నాడు. ఇస్సాకు ఉదయం లేచి ప్రార్థించేవారిగా ఉన్నాడు. యాకోబు ఉదయం లేచి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను సేవించే ప్రభువైన యేసుక్రీస్తు మార్కు సువార్త 1:35లో పెందలకడ లేచి ఉదయమే ఇంకానూ చీకటిగా ఉండగా ఆయన అరణ్యంలో వెళ్ళి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టే ఈ లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, సైతాను జయించాడు, మరణాన్ని జయించాడు. ఈరోజు ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తెగా ఈ లోకాన్ని జయించాలని, పాపాన్ని జయించాలని, సైతాను జయించాలని, మరణాన్ని జయించాలని, సైతాను వేసే ప్రతి ఒక్క తంత్రాలను జయించడానికి, వాడిని ఎదిరించడానికి ఈరోజు నువ్వు మెలకువ కలిగి శోధనలు ప్రవేశించకుండా నువ్వు మెలకువ కలిగి ప్రార్థించినట్లయితే, ప్రార్థన జీవితం కొనసాగించినట్లయితే నీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుతము చేస్తున్నాడు. దేవుడు నిన్ను గొప్పగా వాడుకోబోతున్నాడు. ఒక అబ్రహామును వాడుకున్నట్లుగా, ఈసాకు 100% ఫలించినట్లుగా ఈరోజు నీ జీవితంలో చేస్తున్న ప్రతి పనిలో, ప్రతి ప్రయాణంలో, ప్రతి ప్రయాసలో 100% దేవుడు ఫలింపచేసినట్టుగా నిన్ను చేస్తాడు. ఆత్మీయ ఫలాలతో నువ్వు నింపబడతావు. ఆత్మీయంగా ఎదిగే కొలది నువ్వు అన్ని విషయాల్లో నువ్వు ఎదుగుతావు. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు? నిద్రను జయించినప్పుడు.
ప్రభు పేరట అందరికీ షలోమ్. షలోమ్ అనగా మీకు సమాధానం కలుగును గాక. Brother G Anand Teja, Krupa temple. మీ ప్రార్థన అవసరాలకు నా ఫోన్ నంబర్ 9490218938. తప్పక యూట్యూబ్ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుని మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.